హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, AP రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వాలంటీర్లకు మరో సౌకర్యాన్ని కూడా రద్దు చేస్తూ ఏపీ ప్రభుత్వం అయితే ఉత్తర్వులు ఇచ్చింది. దానికి సంబంధించిన వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. ప్రభుత్వం అంటే ఆంధ్రప్రదేశ్లో ఏర్పడిన కొత్త కూటమి ప్రభుత్వం అయితే కనుక అనేక నిర్ణయాలు తీసుకుంటుంది. దానికి సంబంధించిన ప్రతి అప్డేట్ కూడా మన ఛానల్ ద్వారా మీకు డైలీ అయితే తెలియచేయడం జరుగుతుంది. సో ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోని లైక్ చేస్తే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. మనందరికీ తెలుసు, ఏపీలో ఏర్పడిన కూటమి ప్రభుత్వం అయితే కనుక సంచలన నిర్ణయాలు అయితే తీసుకుంటూ ముందుకు వెళ్తుంది. అందులో భాగంగా 5 ప్రమాణ స్వీకారోత్సవం రోజున అంటే 5 ఫైల్స్ పై అయితే కనుక సంతకాలు పెట్టారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అయితే కనుక. ఇక అలాగే మరో ముఖ్యమైనది వాలంటీర్ వ్యవస్థకు సంబంధించి అనేక అనుమానాలు అయితే వ్యక్తమవుతున్నాయి. వాలంటీర్ వ్యవస్థ ఉంటుందా లేదా, తీసివేస్తారా ఏంటి అనేది అయితే కనుక. అయితే గతంలో ఎన్నికల ముందు హామీ ఇచ్చినట్లుగా వాలంటీర్ వ్యవస్థ ఏదైతే ఉందో రద్దు అయితే చెయ్యము, వారిని కొనసాగిస్తాము, అలాగే కొత్త వారిని కూడా తీసుకుంటాము, వారికి జీతం కూడా పెంచుతాము అని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు అయితే హామీ ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా వాలంటీర్లు డిగ్రీ పైన డిగ్రీ కానీ డిగ్రీ పైన చదివిన వాళ్ళు ఎవరైనా ఉన్నట్టయితే వాళ్ళకి ప్రత్యేక శిక్షణ, స్కిల్ డెవలప్మెంట్ కోర్సులు ఇప్పించి వాళ్ళకి మంచి ఉద్యోగాల్లో కూడా వేయిస్తామని అయితే అప్పట్లో చెప్పడం జరిగింది. మరి అయితే ఇప్పుడు ప్రస్తుత ప్రభుత్వం అయితే కనుక వాలంటీర్లపై ఏ నిర్ణయం తీసుకుంది అనేది అయితే కనుక నిజంగా ఆ షాక్ వాలంటీర్లందరికీ కూడా షాక్ కలిగిస్తుంది. గత వైఎస్ఆర్ ప్రభుత్వ హయాంలో అయితే కనుక, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో అయితే కనుక స్వచ్ఛందంగా కొంతమంది, అలాగే బలవంతాన్ని కొంతమంది, ఇంచుమించుగా 1,08,000 మంది పైగా వాలంటీర్లు అయితే కనుక రాజీనామా చేసేసారు. ఎన్నికల విధుల్లో పాల్గొనడానికి అయితే కొంతమంది స్వచ్ఛందంగా రాజీనామా చేసినప్పటికీ మరికొంతమంది అయితే అక్కడ లోకల్ ఉన్న లీడర్ల వల్ల బలవంతం వల్ల అయితే కనుక రాజీనామా చేస్తామని చెప్తూ ఉన్నారు. రాజీనామా చేసిన మమ్మల్ని కూడా తిరిగి విధుల్లోకి తీసుకోండి, గత 5 ఏళ్లుగా మేము చాలా సర్వీస్ చేస్తున్నామని అయితే చాలామంది రిక్వెస్ట్ చేస్తున్నారు, వినతులు అందించారు. ఆ లోకల్ ఎమ్మెల్యేలకి, ఎంపీలకి, అలాగే దగ్గర ఉన్న నాయకులందరికీ కూడా వినతులు అయితే అందించారు. ఇందులో కొంతమంది అంటే అచ్చెన్నాయుడు తరహా మంత్రులు అయితే కనుక మిమ్మల్ని బలవంతాన్ని రాజీనామా చేసిన వారిపై పోలీస్ కంప్లైంట్ ఇచ్చి కనబడండి అని కూడా ఒక వ్యాఖ్య అయితే చేశారు. అలా చాలా చోట్ల వాలంటీర్లు అయితే కనుక తమను బలవంతంగా రాజీనామా చేసిన నేతలపై పోలీస్ కంప్లైంట్లు కూడా ఇవ్వడం జరిగింది. అయితే నిన్నటి రోజు జరిగిన కేబినెట్ సమావేశంలో వాలంటీర్లకు సంబంధించి ప్రత్యేకంగా నిర్ణయం అయితే తీసుకోబోతున్నట్లుగా వార్తలు అయితే వచ్చాయి. గతంలో వాలంటీర్కి సంబంధించిన మంత్రి డి బాల వీరాంజనేయ స్వామి గారు అయితే కనుక పాత వాలంటీర్లను మేము కంటిన్యూ చేస్తాం, రాజీనామా చేసిన వారిపై అయితే కనుక త్వరలో నిర్ణయం తీసుకుంటామని అయితే చెప్పారు. అయితే నిన్నటి రోజు జరిగిన కేబినెట్ సమావేశంలో అయితే కనుక వాలంటీర్లకు సంబంధించి ఎటువంటి నిర్ణయం తీసుకున్నారనేది అయితే ఆశ్చర్యం కలిగిస్తుంది. ప్రస్తుతం వాలంటీర్ వ్యవస్థను పక్కన పెట్టినట్లుగానే కనబడుతోంది. ఎందుకంటే పెన్షన్ పంపిణీలో ముఖ్య పాత్ర వహించే వాలంటీర్ వ్యవస్థను అయితే కనుక ప్రస్తుతం ఈ జూలై నెల పెన్షన్లో అయితే కనుక వినియోగించడం లేదు. గ్రామ వార్డు సచివాలయాల ద్వారా ఇంటికే వచ్చి ఎవరైతే గ్రామ వార్డు సచివాలయ సిబ్బంది ఉన్నారో వారి ఇంటికే వచ్చి మీకు పెన్షన్ అందిస్తారు. పెన్షన్కి కూడా ఎటువంటి ఇబ్బంది లేదు, బ్యాంక్ అకౌంట్లో కూడా వెయ్యము. అదేవిధంగా ఎవరు కూడా గ్రామ వార్డు సచివాలయాలకు రావసరం లేదు. ఆ సచివాలయ సిబ్బంది ఎవరైతే ఉన్నారో వారి ద్వారానే పెన్షన్ అయితే పంపిణీ చేస్తామని నిన్నటి రోజున చెప్పడం జరిగింది. మరి వాలంటీర్ల పరిస్థితి ఏంటని చాలామంది అయితే ఎదురు చూస్తున్న సమయంలో ఇప్పట్లో వాలంటీర్ సంబంధించి ఎటువంటి నిర్ణయం తీసుకోలేదు. త్వరలో వారి సేవల్ని ఎలా వినియోగించుకోవాలనేది ఆలోచిస్తాము, వారిపై ఒక నిర్ణయం అయితే తీసుకుంటామని అయితే ప్రకటించారు. అంతేకాకుండా వాలంటీర్లకు ఉన్న మరో సౌకర్యాన్ని ఇప్పుడు కట్ చేశారు. వివరాలు చూసినట్టయితే వాలంటీర్లకు మరో షాక్ ఇచ్చిన చంద్రబాబు సర్కార్ ప్రతి నెల వాళ్ళకి చెల్లించే 200 రూపాయల న్యూస్ పేపర్ అలవెన్స్ని అయితే రద్దు చేసింది. తక్షణమే ఈ ఉత్తర్వులు అమల్లోకి వచ్చేలాగా చర్యలు తీసుకుంది. జూలై 1వ తేదీన వాలంటీర్లకు ఇచ్చే గౌరవ వేతనంలో ఈ మొత్తం అయితే ఉండదని చెప్తూ ఉన్నారు. అంటే మనందరికీ తెలుసు, గత వైసీపీ ప్రభుత్వంలో అయితే కనుక ఏం జరుగుతుంది న్యూస్ ఎప్పటికప్పుడు న్యూస్ తెలుసుకోవాలని చెప్పేసి ప్రతి వాలంటీర్కి 200 రూపాయలు అయితే మళ్ళీ ఎక్స్ట్రాగా ఈ న్యూస్ పేపర్ అలవెన్స్ అయితే ఇచ్చారు. అది కూడా సాక్షి కొనాలనే ముందుగా చెప్పినట్లుగా కూడా సమాచారం. సాక్షి పేపర్ కొనాలనే 200 రూపాయలు కూడా సాక్షి సర్క్యులేషన్కే వాడారని అప్పట్లో రూమర్లు కూడా వచ్చాయి. సో ఇప్పుడు వాలంటీర్లకు ఇస్తున్న ఆ 200 రూపాయల న్యూస్ పేపర్ అలవెన్స్ కూడా ఏపీ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం అయితే కనుక రద్దు చేసింది. వాలంటీర్లకు చెల్లించే గౌరవ వేతనంలో 200 రూపాయల న్యూస్ పేపర్ అలవెన్స్ను చేర్చకూడదంటూ ఆదేశాలు విడుదలయ్యాయి. దీనికి సంబంధించిన ఉత్తర్వులను గ్రామ వాలంటీర్లు సచివాలయ విభాగం డైరెక్టర్ ఎం శివప్రసాద్ జారీ చేశారు. ఇప్పటికే ప్రభుత్వం ఆమోదించిన జూన్ నెల గౌరవ వేతనంలోంచి మొత్తంలోంచి 200 రూపాయలు తీసేయాలని ఆదేశాలు అయితే జారీ చేశారు. అలాగే వాలంటీర్లందరినీ వేధిస్తున్న మరో సమస్య, మరి మనకి జీతం వస్తుందా అంటే రాజీనామా చేయని వాలంటీర్లకు అయితే ఇప్పటిదాకా 5,000 రూపాయలు అయితే అకౌంట్లో పడుతూ ఉన్నాయి. సో వారికి మరి వాలంటీర్లపై ఇప్పుడు ఎటువంటి నిర్ణయం తీసుకోలేదు కదా. రాజీనామా చెయ్యని వాలంటీర్లు చాలామంది ఉన్నారు. 2,67,000 మందిలో 1,00,000 మంది దాకా రాజీనామా చేసినప్పటికీ ఇంకా 1.5 లక్షల మంది పైగా వాలంటీర్లు ఉన్నాయి. వారికి ఈ నెల నుంచి జీతాలు వస్తాయా రావా ప్రభుత్వం నిర్ణయం తీసుకునే వరకు అని చాలా మందికి అయితే సందేహం ఉంది. వారికి సంబంధించి కూడా అప్డేట్ వచ్చింది. వార్డు వాలంటీర్లు అందరూ కూడా ప్రతి ఒక్కరూ కూడా గమనించాల్సిన విషయం అంటూ ఒక అప్డేట్ అయితే వచ్చింది. కమిషనర్ గారి ఆదేశాల మేరకు వార్డు అడ్మిన్ సెక్రటరీలకు మరియు ఇన్ఛార్జ్ సెక్రటరీలకు తెలియజేయడం ఏమనగా, రేపటి నుంచి మీ సచివాలయంలో వర్కింగ్లో ఉన్న వాలంటీర్లు అందరినీ కూడా పిలిపించుకొని బయోమెట్రిక్ అటెండెన్స్ తప్పకుండా వేయించవాలని చెప్పారు. జూలై నెల నుంచి తప్పకుండా వార్డు వాలంటీర్ డ్యూటీ సర్టిఫికేట్తో పాటు ఆన్లైన్ అటెండెన్స్ సర్టిఫికేట్ కూడా జత చేయాలి. లేదంటే వారికి ఇచ్చి గౌరవ వేతనం నిలుపుదల చేయబడిన అప్డేట్ అయితే వచ్చింది. అంటే ఎవరైతే గ్రామ వార్డు సచివాలయాల్లో ఉన్నారో వాళ్ళందరూ కూడా ప్రస్తుతం వర్క్ చేస్తున్న వాలంటీర్లు అందరినీ పిలిపించుకొని బయోమెట్రిక్ అటెండెన్స్ అయితే వేయించుకోవాల్సి ఉంటుంది. సో డ్యూటీలో ఉన్న వాలంటీర్లు అందరూ బయోమెట్రిక్ అయితే వేయాల్సి ఉంటుంది. అలాగే జూలై నుంచి తప్పకుండా వార్డు వాలంటీర్ డ్యూటీ సర్టిఫికేట్తో పాటుగా ఆన్లైన్ అటెండెన్స్ సర్టిఫికేట్ కూడా ఇవ్వాల్సి ఉంటుంది. ఒకవేళ లేకపోతే ప్రస్తుతం వాళ్ళకి ఇస్తున్న గౌరవ వేతనం 5,000 రూపాయలు కూడా ఆపివేయడం జరుగుతుంది. వారు కంటిన్యూ చేసుకోవాలి అనుకుంటే ఈ సర్టిఫికేట్స్తో పాటు బయోమెట్రిక్ అయితే వేసినట్లయితే కంటిన్యూ చేస్తారు. అదేవిధంగా త్వరలోనే వీరికి సంబంధించి నిర్ణయంతో కూడా తీసుకునే అవకాశం ఉందని చెప్తూ ఉన్నారు. సో జీతానికి సంబంధించి కూడా డౌట్ అయితే క్లియర్ అయింది. వారందరికీ కూడా జీతం అయితే ఇస్తారు, ప్రస్తుతం డ్యూటీ చేస్తున్న వారందరికీ కూడా. సో త్వరలోనే వీరికి సంబంధించి వీరి సేవలను ఏ విధంగా ఉపయోగించుకోవాలనేది అయితే ఏపీ ప్రభుత్వం నిర్ణయం తీసుకోబోతోంది. వీడియోస్ తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.